ఇక్కడ మెత్తాళ్ళు సన్న చేపలు అమ్ముతున్నాడు. కుప్ప యాభై అంట. రెండు కుప్పలు తీసుకుంటున్నాము. మా అబ్బాయిని రెండు కుప్పలు తీసుకురమ్మని పంపాను. అక్కడే చింత చెట్టు ఉంది, అక్కడ ఎగురు కూడా కోసుకోరమ్మని చెప్పాను. ఆ రెండు కలిపి వండుకుంటే ఎట్లా ఉంటుందో చేసి చూపిస్తాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
ఫ్రెండ్స్, ఇక్కడ కరెంట్ ఆఫీస్ ఉంది. ఇక్కడ దానికి ఆనుకొని ఒక చెట్టు ఉంది, అది చింత చెట్టు. మా అమ్మ చిన్న చేపల్లోకి చింత ఇగురు వేసుకుంటే బాగుండిద్ది అనింది, అందుకని ఇక్కడ కోసుకోవటానికి వచ్చాను. ఫ్రెండ్స్, వాళ్ళని వెళ్ళి అడుగుదాం ఇప్పుడు, కోసుకోమంటే కోసుకుందాం, లేదంటే వెళ్దాం. ఫ్రెండ్స్, కొద్దిగా ఇటు వాళ్ళు ఉన్నాయి నాలుగు కొమ్మలు, కొద్ది కోసుకొని అయినా వెళ్దాం గబ్బిడ.
ఆగు, పక్కనే ఉండు.
ఇదిగోండి ఫ్రెండ్స్ చెట్టు, ఇదిగోండి ఫ్రెండ్స్ చింత చెట్టు, ఇదే చాలా పెద్దగా ఉంది. అంకుల్ అంకుల్ ఫ్రెండ్స్, వాళ్ళు కొద్దిగా పని మీద ఉన్నారు, వాళ్ళు కోసుకుంటాను ఏమనుకోతే. ఫ్రెండ్స్, ఇప్పుడు కోసుకుంటాను, వదిలి కోసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దూసుకున్నాం అంతా ఒక పావు కిలో మూడు వందల గ్రాములు దూసుకున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ వంట కీలకం. సన్న చేపలు వస్తే నూట యాభై రూపాయలకు తీసుకున్నాను.
వదిలే.
అందరికి నమస్కారం. ఈరోజు అమ్మ వంట తెలకం సన్న చేపలు వస్తే ఒక కిలోన్నర తీసుకున్నాము. ఇప్పుడు అవి ఎలా వండుకుంటే బాగుంటుందో చూపిస్తాను. ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీంట్లో ఏమేమి వేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు మీకు ఎట్లా వండుకుంటే బాగుంటుందో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఏమేమి వేసుకుంటే బాగుంటుందో. తలకా తలకాయ తీసుకుంటే కడుపులో అంతా తీసుకుంటే బాగా చేదు లేకుండా ఉంటుంది. ఇట్లా తీసుకోవాలి శుభ్రంగా. కొద్దిగా కల్లుప్పు వేసుకొని కడుక్కోవాలి. కోసేసుకున్నాం మొత్తం శుభ్రంగా. తలకాయ తోకలు తీసేసాము. శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగాను తెల్లగాని. మా అబ్బాయిని చింత చిగురు కోసుకురమ్మన్నాను. పోయి కొద్దిగా కోసుకొచ్చాడు. ఇప్పుడు ఆ చేపల్లో ఎట్లా వేసుకుంటే బాగుంటుందో ఇప్పుడు చేసి చూపిస్తాను. యాభై గ్రాములు సన్న చేపల్లో కావాల్సింది చింతగిరి యాభై గ్రాములు, రెండు టమాటాలు, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా చింతపండు, ఒక తెల్లగడ్డ, కొద్దిగా అల్లము. ఈ ఆకు చింతాకు చింత చిగురు కడుక్కొని కొద్దిగా మిక్సీలో తిప్పుకోవాలి. ఇందాక చూపించా కదా రెండు టమాటాలు ఒక ఎర్రగడ్డ, అవి కోసి పెట్టుకున్నా. చింత చిగురు కొద్దిగా మిక్సీలో తిప్పాను. అల్లం పేస్ట్ కొద్దిగా అల్లం తెల్లగడ్డ చూపించా కదా, అది మిక్సీలో పట్టాను. సరిపోయినంత ఉప్పు, సరిపోయినంత పసుపు, ఉప్పు నూనె, కడిగి పెట్టుకున్న చేపలు, రెండు స్పూన్లు కారం, ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది దాని రసము. అన్నీ వేసాను, బాగా కలిపి పెట్టాను. గ్యాస్ మీద పెడుతున్నా. ఒక పది ఇరవై నిమిషాలు ఉడికినాక దించుకుందాము. కూర ఉడికింది. కొత్తిమీర కొద్దిగా అయింది కూర, ఆపేస్తున్నా.